టాలీవుడ్లో ఈ ఏడాది చాలా వరకు ఫ్లాప్ మూవీస్ని కూడా అంతో ఇంతో ఫోకస్ అయ్యేలా చేశాయంటే పాటలే. The warrior movie నుంచి ఆచార్య వరకు చిన్న పెద్ద సినిమాల్లో కథ మ్యాజిక్ చేసినా చేయకున్నా మ్యూజిక్ మాత్రం మ్యాజిక్ చేసింది.
ట్రిపుల్ ఆర్ హిట్ తర్వాత వచ్చిన ఆచార్య చెర్రీకి కలిసి రాలేదు. కానీ చిరు చెర్రీకి ఈ సినిమా మ్యూజిక్ పరంగా కలిసొచ్చింది. ఆల్మోస్ట్ అన్ని సాంగ్స్ మాస్ మత్తిపోగొట్టాయి. ఇక ఇలానే రామ్ మూవీ the warrior కూడా సోసోగా ఉన్న పాటలు మాత్రం దూసుకువెళ్లాయి. Mass Maharaja Raviteja movie Khiladi release కి ముందే జనాల్లోకి దూసుకువెళ్ళటానికి కారణం సాంగ్స్. ఇష్టం సాంగ్ ఏ రేంజ్ లో వైరల్ అయిందంటే ఏడాది రవితేజ చేసిన అన్ని మూవీస్ లోని పాటల కంటే ఇదే టాప్ లో ఉంది. ఖిలాడి రిజల్ట్ రివర్స్ అయినా పాట మాత్రం ఇంకా తూటాలా దూసుకువెళ్తోంది. లైగర్ మూవీ అనగానే పూరి దారి తప్పాడు, విజయ్ దేవరకొండ పత్తా లేకుండా పోయాడు అనే కామెంట్లు వస్తాయి. అలాంటి డిజాస్టర్ మూవీలో ఏదైనా పర్లేదు బాగుంది అంటే అది ఆఫత్ సాంగ్. మొదట్లో కామెంట్లు వచ్చినా కానీ ఫర్ ఏ చేంజ్ బాగుందని అంత బానే ఎంజాయ్ చేశారు. ఈ ఏడాది డీజే టిల్లు టైటిల్ కి తగ్గ థ్రిల్నిచ్చింది. మూవీలాగే ఈ మూవీలో మ్యూజిక్ కూడా మ్యాజిక్ చేసింది. నాని నజ్రియా కాంబినేషన్లో వచ్చిన అంటే సుందరానికి సినిమా ఈ ఏడాది వెరైటీ మ్యూజికల్ మూవీగా నిలిచింది. పాటలు విచిత్రంగా ఉండటమే కారణం. అయితే సినిమా హిట్ కాకపోవడంతో ఈ పాటలు ఎంత తూటాల పేలినా మరుగున పడాల్సి వస్తుందనే మాట వినిపిస్తోంది.